ఒక అందమైన నదీ తీరాన ఒక పచ్చని పల్లె ఉండేది. ఆ నదీ తీరం పిల్లలు ఆడుకునే మైదానం. ఆ నదియే పంట పొలాలకి నీరు అందిస్తుంది. ఆ నదియే మత్స్యకారుల సంపద. ఆ నదియే ఆ ఊరి ప్రజలకు త్రాగునీరు అందిస్తుంది. ఆ గ్రామ ప్రజలందరికీ ఆ నదియే జీవనాధారంగా ఉండేది. అలా ఉండే నది కొన్నాళ్ళకి కలుషితమవుతుంది. ఆ నది అంతా చెత్తతో, ప్లాస్టిక్ తో నిండిపోతుంది. స్వచ్ఛమైన నీరు కాస్త నల్లగా మారిపోతాయి. గ్రామ ప్రజలకి ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఆ ఊరిలో ఒక టీచర్ నివాసం ఉండేవాడు. నది ఒడ్డున నిలబడి నదిని చూస్తూ ఉంటే ఆ మాస్టర్ గుండె బరువెక్కిపోయేది. కళ్ళల్లో నీరు నిండిపోయేది. ఆ మాస్టరు బాధను చూసిన అతని స్టూడెంట్స్ తట్టుకోలేకపోయారు. టీచర్ తన దగ్గర ఉన్న నది యొక్క పాత ఫోటోని ఆ స్టూడెంట్స్ కి చూపిస్తాడు. ఇంత స్వచ్ఛమైన నది ఇప్పుడు ఇలా అయింది అంటూ బాధపడతాడు. ఎలాగైనా ఈ నదిని బాగు చేయాలని ఆ స్టూడెంట్స్ తో చెప్తాడు. ఆ స్టూడెంట్స్ ఊర్లోకి వెళ్లి మరికొంతమంది స్టూడెంట్స్ ని వారి ఫ్రెండ్స్ ని పిలుచుకొని నది దగ్గరికి వెళ్లి ఆ టీచర్ పర్యవేక్షణలో నదిని శుభ్రం చేయడం మొదలు పెడతారు. నదిని శుభ్రం చేసే వరకు వారు ఏమాత్రం వెనకడుగు వేయరు. చాలా ఉత్సాహంగా ఆ నదిలోని చెత్తను, ప్లాస్టిక్ వ్యర్థాలను క్లీన్ చేస్తారు. రెండు వారాల తర్వాత నది అంతా శుభ్రం అయిపోతుంది. మళ్లీ నీరు స్వచ్ఛంగా మారతాయి. అక్కడ చాలా రకాల సైన్ బోర్డ్స్ ప్రదర్శిస్తారు. స్టూడెంట్స్ అందరూ ఆ నదీ తీరాన ఉన్న మైదానంలో ఆడుకునేవారు. ఎవరైనా చెత్త, ప్లాస్టిక్ వ్యర్థాలు వేస్తే వారిని అడ్డుకొని వారికి అవగాహన కల్పించేవారు.